శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ సాయిరాం. శ్రీ దాసగణుకృత శ్రీ సాయినాథ స్తవన మంజరి. ఓం గం గణపతయే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం సమర్థగురు సాయినాథాయ నమః. శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగృహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీడ్యం శ్రీనివాసం భజేనిశం. శ్రీ గణేశాయ నమః. ఓ సర్వాధార హే మయూరేశ్వర, ఓ సర్వసాక్షి గౌరీకుమార, ఓ అచింత్య లంబోదర, శ్రీ గణపతి పాహిమాం పాహిమాం. హే విఘ్నేశ, పరమేశ్వరుని కుమారుని అయిన నీవు సమస్త గణాలకు ఆదివి, ఈశ్వరుడవు. అందువలననే నిన్ను గణపతి అని అంటారు. సర్వశాస్త్రములు నీ మహిమను కీర్తిస్తున్నాయి. మంగళరూప ఫాలచంద్ర, నన్ను రక్షించు. ఓ శారద వాగ్విలాసిని, నీవు శబ్దాలను సృష్టించిన వాగీశ్వరివి, జగన్మాతవు. హే వీణాపాణి, నీ అస్తిత్వం వలననే ప్రపంచ వ్యవహారాలు జరుగుతున్నాయి. అమ్మా, నీవు గ్రంథకర్తలందరికీ ఆరాధ్య దేవతవు. అమ్మా, నీవు ఈ భూమండలానికి భూషణానివి. నీ అనంతశక్తి అగాధం తల్లి. శ్రీ జగన్మాత, నీకు నమస్కారము. ఓ పూర్ణ బ్రహ్మ, సాధు సజ్జనప్రియ దయామూర్తి, సగుణరూప పండరీనాథ, పరమదయామయ కృపాసాగర నరహరి, హే పాండురంగ, నీవు జీవులన్నింటినీ నడిపించే సూత్రాధారివి. నీవు జగమంతటా వ్యాపించి ఉన్నావు. సకల శాస్త్రాలు నీ స్వరూపాన్ని పరిశోధిస్తున్నాయి. హే చక్రపాణి, పుస్తక పండితులకు నీవు అంతుపట్టవు. ఎందుకంటే ఆ మూర్ఖులందరూ వాద వివాదాలతోనే మునిగి ఉంటారు. సాధు సత్పురుషులు మాత్రమే నిన్ను తెలుసుకోగలరు. ఇతరులకు సాధ్యం కాదు. వారంతా మాయాంధకారములో మునిగిపోతున్నారు. హే భగవాన్, నీకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారము సమర్పిస్తున్నాను. ప్రీతితో స్వీకరించి నన్ను అనుగ్రహించు. ఓ పంచవక్త్ర శంకర, కపాల మాలాధారి, హే నీలకంఠ దిగంబర, ఓంకార రూప పశుపతి, నీకు నమస్కారము. హే కరుణామయ పరమేశ్వర, నీ నామాన్ని స్మరించిన వారి దారిద్ర్యము వెంటనే పటాపంచలైపోతుంది. దూర్జటి, నీ నామ మహిమ ఎంత గొప్పదో కదా. ఓ నీలకంఠ మహేశ్వర, నీ పాద పద్మములకు నమస్కారము చేసి నేను ఈ stavanamanjari స్తోత్రాన్ని వ్రాస్తున్నాను. నా మనసు నందు నీ దివ్య స్వరూపము నిలుపుము దేవా. నాకు మంచి భావన సంకల్పము కల్పించి నా చేత నీ దివ్య స్తోత్రము వ్రాయించి పూర్తి చేసేలా అనుగ్రహించు స్వామి. ఈ విధంగా నా అభిష్టము నెరవేర్చుము తండ్రి. ఆత్రిసుతుడకు శ్రీ దత్తాత్రేయునికి నమస్కారము. మా కులదేవత ఇందిరకు నమస్కారము. శ్రీ తుకారాం మొదలగు సాధు సత్పురుషులకు మరియు భక్త మహానుభావులందరికీ నమస్కారము. హే శ్రీ సమర్థ గురు సాయినాథ, జయము జయము. పతిత పావన పరమ దయామయ, మీ చరణాలపైన నా శిరస్సు నుంచి శరణు వేడుచున్నాను. మీ కృపా కటాక్ష వీక్షణాలను నాపై ప్రసరింపజేసి నాకు అభయాన్ని ప్రసాదించండి. హే సాయినాథ, మీరు సుఖానికి నిలయమైన పూర్ణబ్రహ్మ పురుషోత్తముడైన విష్ణుమూర్తి మీరే. మదనాంతకుడైన అర్ధనారీశ్వరుడు మీరే. ఉమామహేశ్వరులు మీరే. మీరు మానవ శరీరం ధరించిన పరమేశ్వరులు, జ్ఞానాకాశంలో భాస్కరులు మీరే. దయాసాగర, మీరు భవరోగానికి ఔషధం. మీరు హీనులకు దీనులకు చింతామణి, భక్తులకు పవిత్ర గంగాజలం. భవసాగరంలో మునిగిపోయే వారిని దరికి చేర్చే తరింపజేసే నౌక మీరు. భయాభీతులకు అభయాన్ని ప్రసాదించేది మీరే దేవా. మీరు జగత్తుకు మూలకారకులు, శుద్ధ చైతన్య స్వరూపులు మీరే. కరుణాసాగర, ఈ ప్రపంచమంతా మీ లీలా విలాసమే. హే సాయినాథ మహాప్రభు, బాగా పరిశోధించగా మీరు జనన మరణాల రహితులని అవగతమవుతుంది. జనన మరణాలు రెండు అజ్ఞానం వలన కలుగుతాయి. మీరు ఆ రెంటికి అతీతులు. వాటిని శాసించే మహారాజులు కూడా మీరే సాయి. ఒక పల్లపు ప్రదేశంలో నీరు ఊరితే దానిని బావి అని లేదా గుండం అని అంటారు. భూమిపై నేటి వరకు అనేక గుండాలు వెలిశాయి. ఈ గుండములో ఉన్న నీరు అందులో ఉద్భవించినది కాదు. అది ఆ భూమిలో మొదటి నుంచి ఉన్న జల నిక్షిప్తం నుండి ఊరిన ఊట. అందులో నీరు లేకపోతే అది ఒక గొయ్యి మాత్రమే. నీరు గుంటలో ఊరటం లేక ఎండిపోవటం నీటి లక్షణాలు కావు. అది గుండానికి మాత్రమే సంబంధించినది. నీరు తనకున్న గొప్పతనాన్ని గుండమునకు ఇవ్వదు. గుండము నీటితో నిండుగా ఉన్నప్పుడు గర్వపడుతుంది. ఆ నీరు ఇంకిపోతే దాని స్థితి దయానీయమే. మానవ శరీరం ఒక గుండం వంటిది. అందులోని నిర్మలమైన నీరు శుద్ధ చైతన్యం. గుండాలు ఎన్ని ఉన్నా అన్నింటిలోని నీరు ఒక్కటే. దయామయ, జనన మరణాలకు అతీతమైన మీరు అజ్ఞానమనే పర్వతాన్ని ఛేదించటానికి వజ్రాయుధం కావాలి. ప్రస్తుతం ఈ భూమండలంలో ఎన్నో గుండాలు ఉన్నాయి. ఇక ముందు కూడా ఎన్నో ఏర్పడతాయి. ఒక్కొక్క గుండానికి విశేషమైన రూపం, పేర్లు ఉంటాయి. ఆ పేర్ల ద్వారానే వానిని గుర్తించగలము. ఈ విశ్వంలోని గుండములన్నింటిలోనూ ప్రవహించే చైతన్యము ఒక్కటే. కనుక చైతన్యంలో నీవు నేను అనే భేదానికి తావే లేదు. ఎందుకంటే ద్వైతం లేనిదే చైతన్యం. అందుకే జగమంతా వ్యాపించి ఉన్న చైతన్యాన్ని నీవు నేను అని వేరువేరుగా చూడటం ఉచితం కాదు. కాబట్టి ఓ దయానిధి, జన్మరాహిత్యంలో విలసిల్లు నీవు మహాపర్వతం వల్ల పెరిగిన నా అజ్ఞానమును నీ దయ అనే వజ్రముతో నిర్మూలించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అంటే జ్ఞానోదయమును ప్రసాదించుము. మేఘాల నుండి వర్షించే నీరు అంతటా ఒకేలా ఉంటుంది. అయినా భూమి మీద పడగానే ఆ నీటికి రకరకాల గుణభేదములు కలుగుతాయి. గోదావరిలో పడిన జలాన్ని గోదావరి నది అని అంటారు. గోదావరి నది పూజింపబడుతుంది. అయితే బావిలో పడిన నీటికి నదీ జలానికి ఉన్నంత పవిత్రత లేదు. ఓ సాయి, మీలాంటి సత్పురుషులు పవిత్ర గోదావరి జలం వంటి వారు. మేము అల్పమైనట్టి బావులు తటాకములలోని నీరు వంటి వారము. అదే మీకు మాకు భేదం. ఓ ప్రభు శ్రీ సాయీశ్వర, మీరు పవిత్రం కావున మమ్ములను పరిశుద్ధపరిచే పవిత్రత మీలో ఉంది. మా జీవితాలు సార్థకం చేసుకోవటానికి మేము చేతులు జోడించుకొని ఎల్లప్పుడూ సర్వస్య శరణాగతులమై మీ చెంతకు చేరుకుంటాము. ఓ పవిత్రమూర్తి, మీ పాదపద్మములను ఆశ్రయించిన ఈ దీనభక్తుని సర్వదా కాపాడు తండ్రి. గోదావరి జలానికి ఆ నదీ గర్భము వల్లనే పవిత్రత చేకూరింది.
అంతేకాని జలానికి ప్రత్యేకమైన విశిష్టత లేదు. నీరంతా ఒక్కటే. గోదావరి జలాలు ప్రవహించే ఆ భూస్థలం పవిత్రమని నిర్ణయించబడింది. ఎందుకంటే భూమిలో ప్రవహించే నీటి యొక్క దోషములను నిర్ణయించే హక్కు నదీ గర్భానికి ఉంది. మేఘాలలోని నీరు అంతటా ఒకేలా ఉంటుంది. మేఘం గర్భంలో నుంచి నీరు ఏ భూభాగంపై పడి ఏ మార్పు చెందకుండా ఉంటుందో ఆ భూభాగాన్ని పండితులు పవిత్ర గోదావరి అన్నారు. ఇతర భూప్రదేశాలలో కురిసిన అదే మేఘజలము ఆయా ప్రదేశాల ప్రభావం వలన అనారోగ్యంగా, ఉప్పగా, చేదుగా మారుతుంది. ఓ సద్గురు సాయిదేవ, అదేవిధంగా కామ క్రోధాది అరిషడ్వర్గ కల్మషాలు లేని పవిత్రమూర్తులకు సత్పురుషులు అన్న నామం శోభిస్తుంది. సత్పురుషులు యోగ్యత కలిగిన పవిత్రమైన గోదావరి నది వంటి వారు. సకల జీవులలోనూ మీ యోగ్యతే శ్రేష్టమైనది సాయిదేవ. ఈ సృష్టికంతకు మీ స్థానము విశిష్టమైనది. జగత్తు ఆరంభమైనప్పటి నుండి ఎల్లప్పుడూ గోదావరి నిండుగా పరిపూర్ణంగా ప్రవహిస్తూనే ఉంది. శ్రీరాముడు గోదావరి తీరానికి వచ్చినప్పుడు ఆ కాలంలో నదిలో ఉన్న నీరు ఇప్పటి వరకు అక్కడ ఉంటుందా? నీరు ఉన్న స్థలం మాత్రమే మిగిలి ఉంది. నీరు సాగరంలో కలిసిపోతుంది. అయినా నీరు ఉన్న గోదావరి స్థలం యొక్క పవిత్రత నేటి వరకు స్థిరంగా ఉంది. ప్రతి సంవత్సరము పాత నీరు పోయి కొత్త నీరు వస్తూనే ఉంటుంది. అదేవిధంగా సత్పురుషులందరూ నీటి ప్రవాహం వంటి వారు. ఇదే న్యాయం మీ పట్ల కూడా వర్తిస్తుంది. నూరు సంవత్సరములు ఒక శతాబ్దము. ప్రతి శతాబ్దంలోని సత్పురుషులు నీటి ప్రవాహం వంటివారు. మిగిలిన సాధుజనులు నదిలోని చిన్న చిన్న అలల వంటివారు. ఈ పవిత్ర గోదావరి ప్రవాహ రూపంలో వచ్చిన మొట్టమొదటి సత్పురుషులు సనత్కుమార్, సనక సనందనాదులు, తర్వాత నారద తుంబురులు, ధ్రువ ప్రహ్లాదులు, బలిచక్రవర్తి, శబరి, అంగదుడు, హనుమంతుడు, విదురుడు, గోపాలుడు, గోపికలు వచ్చారు. ఆ విధంగా ప్రతి శతాబ్దంలో వరద నీటి ప్రవాహంలా మరలా వచ్చే సత్పురుషులను వర్ణించడానికి నేను అశక్తుణ్ణే. అదే సంప్రదాయంలో ఈ శతాబ్దంలో పవిత్ర గోదావరి సమీపన ఒక్క గొప్ప ఉప్పెన వలె సమర్థ సాయినాథులైన మీరు అవతరించారు. కాబట్టి సాయినాథ, మీ దివ్య పాదపద్మములకు నేను నమస్కరించుచున్నాను. మహాప్రభు, నా దుర్గుణాలను పరిగణించవద్దని ప్రార్థిస్తున్నాను. ఓ సాయిదేవ, హీనుడను, దీనుడను, అజ్ఞానిని, పాతక శిఖామణిని, ఇలా అన్ని చెడు లక్షణాలు కలవాణ్ణి. అయినా దేవా, నన్ను ఉపేక్షించవద్దని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరశువేది ఇనుములోని దోషాలను పట్టించుకోదు. గోదావరి తన పరిసర ప్రాంతాలలో కల మురికి కాలువలను బహిష్కరించదు. ఓ సాయిబాబా, నాలో ఇమిడియున్న సమస్త దోషాలను తక్షణమే నీ కరుణా కటాక్ష వీక్షణములతో తొలగించమని ఈ దీనదాసుని విన్నపం. ఓ దేవా, పరశువేది తాకిన తర్వాత కూడా ఇనుము బంగారం కాకపోతే ఆ లోపం పరశువేదిదే కదా. అదేవిధంగా నాలో పరివర్తన రాలేదన్న లోపం రానీయకు ప్రభు. నన్ను బాగుపరచలేదన్న అప్రతిష్ట మీకు రాకూడదు. కనుక నన్ను పాపాల నుండి కాపాడండి. మీరు పరశువేది, నేను ఇనుమును, నా అండదండలు మీరే. పిల్లలు ఎల్లప్పుడూ అల్లరి తప్పులు చేస్తుంటారు, కానీ తల్లి కోపగించుకోకూడదు. అదేవిధంగా నన్ను కోపగించక కన్నతల్లి వలె మీ అనుగ్రహాన్ని నాకు ప్రసాదించండి. ఓ సద్గురు సాయినాథ, మీరు మా కోరికలను తీర్చే కల్పతరువు, భవసాగరమును దాటించే నావవు నిశ్చయముగా మీరే దేవా. ఓ సాయినాథ, మీరే కామధేనువు, చింతామణి. మీరు జ్ఞానాకాశంలో సూర్యుని వంటి వారు. మీరు సద్గుణాల గని, స్వర్గానికి సోపానం. ఓ పరమ పావన పుణ్యమూర్తి, ఆనంద నిలయ, ఓ శాంతమూర్తి, సచ్చిదానంద స్వరూప పరిపూర్ణ, ఓ భేదరహిత జ్ఞానసింధు సాయీశ్వర, నన్ను రక్షించు. ఓ విజ్ఞానమూర్తి పురుషోత్తమ, క్షమశాంతులకు నిలయమైన ఓ భక్తజనుల మిశ్రమ ధామమ సాయినాథ, నన్ను కరుణించు, అనుగ్రహించు, రక్షించండి. ఓ సాయినాథ, మీరు సద్గురువైన మచ్చిందరు, మీరే మహాత్ములైన జలంధరు, నివృత్తినాథ్, జ్ఞానేశ్వరులు, కబీరు, షేక్ మహమ్మద్, ఏకనాథ మహారాజులు కూడా మీరే. మీరే దవణగాం నివాసి మాన్కోజీ బోధులేవి, మాలీయగు సావంతుడవు మీరే, సమర్థ రామదాసు మీరే. ఓ సాయినాథ, తుకారాం మాణిక్ ప్రభు కూడా మీరే. మీ అవతారాల లక్షణం మాకు అగమ్య గోచరంగా కనిపిస్తుంది. సాయి, మీ కులగోత్రాలు, అవతారం అంతా అతి రహస్యంగా ఉంచారు. శ్రీ సాయి ప్రభు, మీరు బ్రాహ్మణులని కొందరు, యవనులని మరికొందరు అంటారు. ఆహా, శ్రీకృష్ణుని వలె మీ లీలలు ప్రదర్శించారు. శ్రీకృష్ణుని ప్రజలు పలు రకాలుగా అన్నారు. ఆయనను కొందరు యదుభూషణుడు అని కీర్తించారు, మరికొందరు పశుల కాపరి అని గెలిచేశారు. సుకుమార బాలుడని యశోద అన్నది, మహాకాలుడని కంసుడన్నాడు, ప్రేమమయుడని ఉద్ధవుడంటే జ్ఞానశ్రేష్ఠుడని అర్జునుడన్నాడు. సాయి, మీ లీలలు కూడా శ్రీకృష్ణుని లీలల వలె తలపింపజేస్తున్నవి కదా. అందువల్ల గురుదేవ సాయినాథ, ప్రజలు మిమ్మల్ని వారి వారి మనసులకు తోచినట్లు యోగ్యంగా భావిస్తారు. సాయి, మీ నివాసము మసీదు, మీ చెవులు కుట్టి ఉండేవి, మీరు ఫాతియాను చదువుచుండెడివారు. మీరు పాటించిన మహమ్మదీయుల నైవేద్య పద్ధతులను చూసి ప్రజలు మిమ్మలను ముసల్మాను ఫకీరు అని తలచారు. అయితే ఉదయమయ ధ్వని రూపంలో మీ అగ్ని ఆరాధనను చూసి మీరు తప్పక హిందువేనని మా మనసులకు నిశ్చయముగా తెలుస్తుంది. ఓ శ్రీ సాయినాథ, ఈ జాతి భేదాలు వ్యవహారికులకు తాత్వికులకు గాని భక్తులు జిజ్ఞాసులు వీటిని పట్టించుకోరు. శ్రీ సాయి సద్గురు, జాతి మత భేదాలకు అతీతమైన పరబ్రహ్మ స్థితి మీది. మీరు మహోన్నతమైన గురుమూర్తులు, ఈ సృష్టికి అధికారణ భూతులు మీరే. సాయిబాబా హిందూ మహమ్మదీయ మనస్పర్ధలను తొలగించి వారిలో ఐక్యతను కలిగించడానికి, భక్తులకు మీ లీలలను చూపించడానికి మీరు మసీదులో అగ్ని ఆరాధనను చేపట్టారు. హే సాయి, మీరు కులగోత్రాలకు అతీతులు, సత్యస్వరూపులు, మీరు స్వయం ప్రభువులైన అవతారమూర్తులు. అందువలన మీరు తర్కానికి అంతుపట్టరు. ఓ సాయి ప్రభు, తర్క వితర్కాలనే గుర్రముల మీద స్వారీ చేస్తూ మా ఊహలకు అందనంత ఎత్తున నిలిచిన మిమ్ము చేరుట సాధ్యమా తండ్రి? ఏ తర్క వితర్కాలు మీ వద్ద నిలువజాలవు. అటువంటప్పుడు నా మాటలు నిలువగలవా? అయినా ఓ పరమ పావనమూర్తి, మిమ్ములను చూచి నేను మౌనంగా ఉండలేను. కారణం, వ్యవహారంలో స్తుతించటానికి సాహిత్యములోని మాటలే సాధనాలు. అందుచేత బాబా, మీ అనుగ్రహం వలన ప్రసాదించబడిన మాటలతో శక్తి వంచన లేకుండా సాధ్యమైనంత వరకు మిమ్ములను స్తుతిస్తుంటాను. సాధుజనులు దేవతల కంటే గొప్పవారు. ఎందుకంటే సాధుజనుల నా నీ అను భేదాభావాలు ఉండవు. హిరణ్యకశిపుడు, రావణుడు భగవంతుని ద్వేషించటం వలన వధింపబడ్డాడు. కానీ ఆ విధంగా సాధు సత్పురుషుల చేతిలో హాని పొందిన వారెవ్వరూ లేరు. గోపీచందు జలంధర మునీశ్వరిని పెంటకుప్పలో పాతిపెట్టినప్పుడు ఆ మహాజ్ఞానికి దుఃఖం కలుగలేదు. పైగా ఆ రాజుని ఉద్ధరించి చిరంజీవిగా మార్చాడు. ఇటువంటి సత్పురుషుల మహిమలను ఎంతని వర్ణించగలను? నిజంగా సాధు సత్పురుషులు శ్రీ సూర్యనారాయణుని వంటివారు. వారి కరుణ సూర్యకాంతి వల్ల జ్ఞానప్రకాశం. వారు చంద్రుని వంటివారు. వారి కృప చల్లని సుఖాన్నిచ్చే వెన్నెల వెలుగు. సాధు సత్పురుషులు కస్తూరి వంటివారు. వారి దయ పరిమళం వంటిది. వారు చెరుకు రసం వంటివారు. వారి కృప మధురం. సత్పురుషులు దుష్టుల పట్ల, శిష్టుల పట్ల సమదృష్టిని కలిగి ఉంటారు. అంతేకాదు, పాపుల పట్ల వారికి ప్రీతి ఎక్కువ. గోదావరి జలంలో శుభ్రపరచడానికి మలిన వస్త్రాలే వస్తాయి. శుభ్రమైన బట్టలు గోదావరికి దూరంగా పెట్టెలోనే ఉంటాయి. ఆ పెట్టెలోని బట్టలు కూడా ఒకప్పుడు శుభ్రపరచడానికి గోదావరికి వచ్చినవే. ఓ సాయిసా, ఇక్కడ ఆ పెట్టెయే వైకుంఠము. మీరు గోదావరి. మీ పట్ల శ్రద్ధా స్నానఘట్టము. జీవాత్మలే వస్త్రాలు. ఆ బట్టల మాలిన్యమే అరిషడ్వర్గములు. ఓ సమర్థ గురువు సాయినాథ, మీ పాదదర్శనమే పవిత్ర గోదావరి స్నానం. మీ కృపా కటాక్ష వీక్షణాలతో మా సకల పాపాలను నిర్మూలించి మమ్ములను పుణ్యమూర్తులుగా చేయగల సమర్థులు మీరే సాయి. శ్రీ సాయిషా, ఈ ప్రపంచంలో మేము మాటి మాటికి మలినమైపోతున్నాము. అందువల్ల మాకు సత్పురుషుల సందర్శనం అవసరం. గోదావరి నదిలో మీరు పుష్కలంగా ఉండి ఆ నీరు శుభ్రపరచడానికి తెచ్చిన మలిన వస్త్రాలను శుభ్రం చేయక అక్కడే స్నానఘట్టాలపై ఉంచితే అది గోదావరికి అపతిష్ట కదా. ఓ సాయిదేవ, మీరు చల్లటి నీడనిచ్చే దట్టమైన మహావృక్షము వంటివారు. మేము తాపత్రయాలనే తీవ్ర ఎండబాధకు మాడిపోతున్న బాటసారులం. ఓ గురువర్య, కరుణామయ, మమ్ము ఈ తాపత్రయాల బారి నుండి రక్షించండి. చల్లటి నీడ వంటి మీ కృప అద్వితీయమైనది. నీడ కోసం ఒక వృక్షం కింద కూర్చున్నప్పుడు పైనుండి ఎండవేడి తగులుతుంటే ఆ వృక్షాన్ని నీడనిచ్చే చెట్టు అని అనగలమా? స్వామి దయామయ, మీ కృప లేకుండా ఈ ప్రపంచంలో బాగుపడటం సాధ్యం కాదు. శ్రీకృష్ణుడు ధర్మస్థాపన కొరకు అర్జునుని తన సఖునిగా చేసుకున్నాడు. సుగ్రీవుని దయతో విభీషణునికి శ్రీరామచంద్ర ప్రభువు సన్నిధి లభించింది. సాధు సత్పురుషుల సహవాస కారణంగానే శ్రీహరి మహిమ పెరిగింది. సత్పురుషులు వేదములు వర్ణించిన అవ్యక్తమైన బ్రహ్మత్వమును ఊహించారు. దానిని సామాన్యులు ఊహించుటకు వీలుపడదు. అందువలనే సగుణోపాసన అను సాధనమును భూమిపై ప్రచారం చేశారు. రుక్మిణీపతియగు శ్రీకృష్ణుని దామాజీ మాలవానిగా మార్చాడు. చోకాబా ఆ జగన్నాథునితో పశువుల తోడను మోయించాడు. సత్పురుషులు మహిమలను తెలుసుకుని శ్రీహరి సక్కుబాయి ఇంట నీళ్లు మోశాడు. నిజంగా సాధు సత్పురుషులు సచ్చిదానంద స్వరూపులు, పరమేశ్వరిని సాధించగలరు. ఈ విధంగా సత్పురుషుల మహిమలను వర్ణించలేము. ఓ సద్గురు సాయినాథ, shirdi గ్రామ నివాసి, మీరే మా తల్లి, తండ్రి, దైవం బాబా, మీ లీలలు నిజంగా ఎవరికీ అర్థం కావు. అటువంటప్పుడు పామరుడనైన నేను ఏ విధంగా మీ లీలలను వర్ణించగలను? సాయిబాబా, జడుల వంటి జీవులను ఉద్ధరించటానికి మీరు shirdi వచ్చారు. మీరు ప్రమిదలలో నీరు పోసి దీపాలను వెలిగించారు. shirdi ప్రజల అజ్ఞానాంధకారములను పారద్రోలారు. బాబా, అద్దమూర వెడల్పు గల చెక్క పలకను మంచంలా పైన చూరుకు వేలాడకట్టి దానిపై పరుండి మీ యోగశక్తి యొక్క సామర్థ్యాన్ని నిరూపించి భక్తులందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తారు. ఓ సాయి ప్రభు, మీ చేతితో ఊదిని ప్రసాదించి అనేక మందికి సంతానాన్ని అనుగ్రహించారు. ఆ విభూతినిచ్చి రోగులను ఆరోగ్యవంతులుగా చేశారు. హే సాయినాథ, మా ఐహిక కష్టాలను పోగొట్టుట మీకు అసాధ్యం కాదు. ఏనుగు చీమను మోసినంత సునాయాసంగా ఆ పని చేయగల సర్వసమర్థులు. గురుదేవ, ఈ దీనుని కరుణించండి. నేను అతి వినమ్రుడనై సర్వస్య శరణాగతి అయి మీ పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు చేయుచున్నాను. నన్ను వెనుకకు నెట్టివేయకండి. ఓ సాయీశ్వర, మీరు మహాప్రభువులకే మహాప్రభువులు, కుబేరులకు కుబేరులు, వైద్యులకు వైద్యులు. మిమ్మల్ని ఎవరూ అధిగమించలేరు. మీకంటే శ్రేష్ఠులు లేరు. ప్రభు సమర్థ గురు సాయినాథ, ముక్కోటి దేవతల పూజలకు విశేషమైన పూజా సామాగ్రి, ప్రత్యేకమైన పూజా విధానము అవసరము. కానీ ఈ ప్రపంచంలో మీ పూజకు విశిష్టమైన వస్తువేదీ లేదు. మిమ్మల్ని ఏ విధంగా పూజించగలను స్వామి? సూర్యుని ఇంట్లో దీపావళి పండుగను ఏ ద్రవ్యాలతో జరుపుకుంటారు? సముద్రానికి దాహం వేస్తే ఈ భూమిపై నీరు లేదు. అగ్నిని రగల్చటానికి నిప్పు ఎక్కడ నుండి తెస్తాం? గురుదేవ సాయిష, మిమ్మల్ని పూజించే వస్తువులన్నీ మీలోని భాగమే కదా. ఈ నిజం మీకు తెలియదా తండ్రి? ఓ సాయీశ్వర, ఈ మాటలు ఏదో ఆధ్యాత్మిక చింతనతో చెప్పడమే గాని మా మనసులకు పరమాత్మ తత్వం ఇంకా పట్టుబడలేదు. అందువలన అనుభూతి లేకుండా ఏదో చెప్పటం నిరర్ధకం. ఓ సద్గురు సాయినాథ, మీతో సాన్నిహిత్యాన్ని పెంచుకోవాలని వ్యావహారికంగా మీ పూజ చేస్తున్నాను. నిజానికి ఆ సామర్థ్యం నాకు లేదు. అందువలన గురుదేవ, అనేక రూపకల్పనలతో మీ పూజ చేస్తున్నాను. ఓ దయానిధి, ఈ దాసుని పూజలు దయతో స్వీకరించండి. ఓ సాయి, ప్రేమాశ్రువులతో మీ పాదాలు కడుగుతున్నాను. సద్భక్తి అనే గ్రంథమును అరగదీసి రాస్తాను. శబ్దాలంకారాలతో కఫనీని మీకు వస్త్రంగా సమర్పిస్తాను. ప్రేమ భావాలు అనే సుమమాలను మీ కంఠాన్ని అలంకరిస్తాను. నా దుర్గుణాలను ధూపంగా దహింపజేస్తాను. అవి చెడు ద్రవ్యాలే కాదను, అయినా వాని నుండి చెడు వాసనలు రావటం లేదు. ధూప ద్రవ్యాలను సద్గురువు వద్ద కాక ఇతరత్రా ఎక్కడ కాల్చినా ఆ ధూప ద్రవ్యాల నుండి వెలువడే వాసనలు అలాగే ఉంటాయి. ధూప ద్రవ్యానికి అగ్ని తగలగానే దానిలో ఉన్న సువాసనలు వెలువడతాయి. ఓ సద్గురు సాయిబాబా, మీ వద్ద ఇందుకు వ్యతిరేకంగా జరుగుతుంది. మాలిన్యాలు అగ్నిలో కాలిపోయి సద్గుణాల పరిమళం జగత్తుకు తెలిసేలా మిగిలి ఉంటుంది. గంగాజలంలో చేరిన మురికి తొలగించబడగానే నీరు నిర్మలమవటం సహజం. అదేవిధంగా మనసులోని మాలిన్యం నశించగానే మనస్సు నిర్మలమవుతుంది. అంటే పరిశుద్ధమైన ఆత్మ వికసిస్తుంది. ఓ సాయిదేవ, వైరాగ్యం అనే ప్రతిఫలమును ఆశించిన నేను మాయామోహాలనే దీపాలను వెలిగిస్తాను. ఓ సాయినాథ, మీరు ఆసీనులవటానికి అచంచల విశ్వాసమనే సింహాసనాన్ని శ్రద్ధతో మీకు అర్పిస్తున్నాను. దయతో దానిపై ఆసీనులై నా భక్తి నైవేద్యమును స్వీకరించండి మహానుభావ. ఓ సాయి భగవాన్, మీ ముందు నా భక్తిని నైవేద్యముగా సమర్పించాను. దానిని మీరు స్వీకరించారనే దివ్యానుభూతిని నాకు ప్రసాదించండి. ఈ భక్తి నైవేద్యాన్ని మీరు సేవించి భక్తి రసాన్ని నాకు ఇవ్వండి. ఎందుకంటే నేను మీ బిడ్డను, మీ క్షీరాన్ని పొందే అధికారం నాకుంది. మీకు దక్షిణగా నా మనస్సును సమర్పిస్తున్నాను. దాన్ని దయతో స్వీకరించి నాలోని కర్తృత్వ అహంభావమును తొలగించి సంపూర్ణ వైరాగ్యం ప్రసాదించండి. భక్తి శ్రద్ధలతో కూడిన ప్రార్థనతో మీకు సాష్టాంగ నమస్కారము చేస్తున్నాను. ఓ సాయినాథ, దీనిని మీరు స్వీకరించి నన్ను అనుగ్రహించండి స్వామి. ప్రార్థనాష్టకము. శాంతమైన మనస్సుతో విరాజిల్లు సాయిసా, మీరు మహాప్రజ్ఞాశాలురు. సాయినాథ, దయాఘన, దయాసింధు, సత్యరూప, మాయ అనే చీకటిని నశింపచేయువాడా, కులగోత్రాలకు అతీతుడు అయిన ఓ సిద్ధపురుష, మీరు ఊహాతీతులు, అచింత్య కరుణాలయ షిరిడీపురవాసి శ్రీ సాయినాథ పాహిమాం పాహిమాం. జ్ఞానభాస్కర, జ్ఞానదాత, సర్వమంగళకారక, భక్తచిత్త మరాళ, ఓ శరణాగత రక్షక, ఓ శ్రీ సాయినాథ, నన్ను రక్షించు. హే సాయి గురుదేవ, మీరు సృష్టికర్త బ్రహ్మ, అన్ని లోకములను పాలించే శ్రీ మహావిష్ణువు మీరే, త్రిలోకాలను లయం చేసే మహేశ్వరులు కూడా మీరే. ఓ సాయి భగవాన్, ఈ భూప్రపంచములో మీరు లేని చోటు లేదు. సాయినాథ, మీరు సర్వ హృదయాలలోనూ ఉన్నారు. సర్వజ్ఞులైన మీరు మా సర్వ అపరాధాలను క్షమించమని వేడుకుంటున్నాను. భక్తి లోపం వల్ల కలిగే నా యొక్క అనేక సంశయాలను శీఘ్రంగా తొలగించండి సాయి. ఓ సాయి, మీరు కామధేనువు, నేను దప్పికతో ఉన్న మీ లేగదూడను. మీరు చంద్రుడు, నేను చంద్రకాంతామణిని. మీ చల్లని వెన్నెల బంగారు కిరణాలతో ప్రకాశించే చంద్రకాంతశిలను. మీ దాసుడనైన ఈ దాసగణుని చింతాశోకాలను నివారించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గంగానదీ రూపమైన మీ పావన చరణాలకు ఈ దాసుడు సాదరంగా వందనం చేస్తున్నాడు. మీ చల్లని పవిత్రమైన కృపాహస్తాన్ని నా శిరస్సునకు తగులునట్లు ఉంచి మీ ఆశీస్సులతో అనుగ్రహించండి స్వామి. ఓ సాయిదేవా, ఈ ప్రార్థనాష్టకము మీకు సమర్పించి సాష్టాంగ పడుతున్నాను. మా పాప తాప దైన్యములను పూర్తిగా తొలగించి కాపాడండి. ఓ సాయిషా, మీరు గోమాత, నేను మీ లేగదూడను. మీరు తల్లి, నేను మీ పసిపాపను. కాబట్టి నా యందు మీరు కఠినంగా ప్రవర్తించవద్దు. ఓ సాయి పరమాత్మ, మీరు మలయగిరి అందలి శ్రీచందన వృక్షము, నేను ముళ్ళ పొద వంటి వాడను. మీరు పవిత్రమైన గోదావరి జలం, నేను మహాపాపిని. మీ దర్శనంతో నా దుర్బుద్ధులు పాపాలు నశించకున్నచో మిమ్మల్ని శ్రీగంధము వంటి వారని ఎవరంటారు? కస్తూరి సాంగత్యంతో మట్టికి విలువ వస్తుంది. పువ్వుల సువాసనలో ఉన్న దారం శిరస్సుపై ఉంటుంది. అదేవిధంగా మహాత్ములు చేపట్టిన సామాన్య వస్తువులు విశిష్టతను పొందుతాయి. పరమేశ్వరుడు ధరించిన పులి చర్మం, భస్మం, నందివాహనం సామాన్య వస్తువులే అయినా వాటిని శివుడు స్వీకరించుటచే విశ్వవ్యాప్తంగా గౌరవం లభించింది. శ్రీకృష్ణుడు గోప గోపికలను రంజింపచేయడానికి బృందావన యమునా తీరములో ఉట్లు కొట్టి రాసక్రీడ జరిపాడు. దానిని బుధులు కూడా గౌరవించారు. ఓ సాయిషా, దురాచారుడనైన నేను మీ శరణు కోరుతున్నాను. ఓ గురుదేవా, నన్ను ఉద్ధరించండి. ఓ సద్గురు, ఐహిక లేక పరమార్థిక వస్తువులు ఏవేవి నా మనస్సుకు నిస్సంశయంగా సుఖమనిపిస్తాయో వానిని మాత్రం ప్రసాదించండి. నా మనస్సును నిగ్రహించుకునేలా మీరు అనుగ్రహించండి. సముద్రపు నీరు తీయగా మారితే ఉప్పు నీరు త్రాగే పరిస్థితే రాదు కదా బాబా. సముద్రమునే తీపిగా మార్చగల శక్తి మీకున్నది. అందువలన ఈ dasaganu యొక్క చిన్న కోరికను దయతో మన్నించండి. ఓ సాయి, మీరు సిద్ధులలో రాజు. మీ వద్ద ఏ లోపాలు ఉండవు. నా లోపాలు దోషాలు మీవే. కావున నాలో ఉన్న లోపాలన్నింటినీ మిమ్మల్ని గ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఆ విధంగా గ్రహించిన లోపాలు మీకు ఎంత మాత్రమో అంటవు. సాయి, ఇంకా వేయి మాటలెందుకు? మీరే నాకు ఆధారం. ఒక బిడ్డ తన తల్లి ఒడిలో ఉంటే నిర్భయమే కదా. హే సాయి భగవాన్, ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పఠించిన వారి కోరికలను తీర్చి ఒక సంవత్సర కాలంలో వారి తాపత్రయాలు, బాధలు, సమస్యలు తొలగిపోయేలా అనుగ్రహించండి ప్రభు. శుచిర్భూతులై నిర్మలమైన మనస్సుతో భక్తిభావంతో శ్రద్ధ కలిగి ఓర్పు వహించి ఈ స్తోత్రాన్ని నిత్యం పఠించాలి. ఒకవేళ అది వీలు పడకపోతే ప్రతి గురువారమైన సాయిబాబాను మనసున ధ్యానించి పఠించాలి. అది కూడా వీలు కాకపోతే ప్రతి ఏకాదశి రోజున ఈ స్తోత్రాన్ని పఠించి దీని ప్రభావాన్ని, మహిమను తెలుసుకోగలుగుతారు. ఈ స్తోత్రాన్ని పారాయణం చేస్తే మందబుద్ధులు బుద్ధిమంతులవుతారు, అల్పాయుష్కులు శతాయుష్కులవుతారు, ధనహీనుల ఇంట కుబేరుడు నిలుస్తాడు. ఇది ముమ్మాటికి సత్యం. సంతానహీనులు సంతానాన్ని పొందుతారు, వ్యాధిగ్రస్తులు రోగ విముక్తులు కాగలరు, చింతలు, సమస్యలు, భయాలు తొలగిపోయి గౌరవ సన్మానాలు కలుగుతాయి. అవినాశి అయిన పరబ్రహ్మను తెలుసుకుంటారు. కావున బుద్ధిమంతులారా, మీ మనస్సులో సాయిపై విశ్వాసముంచి స్తోత్ర పఠన చేయండి. తర్క విపత్కారాలనే చెడు ఆలోచనలకు చోటివ్వకండి. సత్యాన్ని గ్రహించండి, అనుభవించండి. ఓ సాయి భక్తులారా, shirdi యాత్రను చేయండి. మనసును బాబా పాదపద్మములందు కేంద్రీకరించండి. భక్త కామకల్ప ధ్రుమమైన సాయి అనాథలకు ఆశ్రయం. సాయినాథుని పాదాలను మనసును నిలుపుకొని శరణాగతి అవ్వండి. శ్రీ సాయి ప్రేరణ వలన నేను ఈ స్తోత్రాన్ని రచించగలిగాను. లేనిచో పామరుణ్ణైన నాకు ఇటువంటి రచన సంభవమా? భాద్రపద శుక్ల పక్షంలో వినాయక చవితి సోమవారం రోజు మధ్యాహ్నం తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిది మహేశ్వర్ వద్ద పావన నర్మదా నది తీరాన శ్రీ అహల్యాదేవి సమాధి సన్నిధిలో శ్రీ సాయినాథ స్తవనమంజరి రచన సమాప్తి అయింది. మహేశ్వరమందు సంపూర్ణమైన ఈ స్తోత్రంలోని ప్రతి పదాన్ని శ్రీ సాయినాథులు నా మనసులో ప్రవేశించి పలికించారు. శిష్యుడు దామోదరుడు వ్రాసిపెట్టాడు. దాసగణుడైన నేను సాధు సత్పురుషులకందరకు కింకరుణ్ణి. శ్రీ సాయినాథ స్తవనమంజరి భవసాగర తారకం కావాలని ఆదరంగా విన్నవించుకుంటున్నాడు. శ్రీ పాండురంగా స్వస్తి. శ్రీ అర్పణమస్తు. శుభం భవతు. పుండరీక వరద హరివిఠల్ సీతాకాంత స్మరణ జయ జయరాం. పార్వతీపతి హరిహర మహాదేవ. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సద్గురు సాయినాథ మహారాజుకి జై.